రాజుల మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయం ఎనిమిదో వచనం. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవు. హల్లెలూయా. దేవుని వాక్యం, వాక్కు అంటే ఎవరు? వాక్యం. ఆ వాక్యము కృపా శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చాను. హల్లెలూయా. దేవుని వాక్యం ఆకాశము భూమి గతించినా గతించునేమో కానీ ఆయన మాట మాత్రం గతించదు అనేవాళ్ళు చప్పట కొట్టండి. దేవుని మాట గతించదని. గతిస్తుందా? ఆకాశము భూమి గతించినా గతించునేమో కానీ దేవుని మాట అది అంత శక్తి కలిగినది. దేవుని వాక్యం it's a powerful, బలమైనది, శక్తి కలిగినది. చూసారా? దేవుని వాక్యం ఎంత బలమైనది, ఎంత శక్తివంతమైనదంటే ఆ వాక్యం ఎంత బలమైనది. నూట ఏడో కీర్తన ఇరవై వచనం, ఇరవై వచనం చదవండి, ఏముందో. నూట ఏడో కీర్తన, దేవుని వాక్యం ఎంత శక్తి కలిగిందో చూడండి. నూట ఏడో కీర్తన ఇరవై వచనం చదవాలి గబక్కన తీసి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన. హల్లెలూయా. మనల్ని బాగు చేసే శక్తి దేనికుంది? వాక్యానికి ఉంది. హల్లెలూయా. దేవుడు తన వాక్కును పంపి వారిని ఏం చేశాడంట? బాగు చేసెను, బాగు చేసెను. దేవుని వాక్యం బాగు చేస్తుంది. వారిని ఏం చేశాడంట? బాగు చేసెను, బాగు చేసెను. దేవుని వాక్యం బాగు చేస్తుంది. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం చదవండి. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం. నీ వాక్యము నన్ను ఏం చేసింది? బ్రతికిస్తుంది. ఆ బాధలలో ఇదే నాకేం కలుగు చేస్తుంది? చూడండి, దేవుని వాక్యం బాగు చేస్తుంది, బాధలో నెమ్మదిస్తుంది, నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. మూడు మూడు చూస్తున్నా, ఇంకా చాలా ఉన్నాయి. దేవుని వాక్యం బాగు చేస్తుంది. రెండవది దేవుని వాక్యం బ్రతికిస్తుంది. దేవుని వాక్యం బాధలో చెప్పండి ఏం చేస్తుంది? ఆ బాధలు వచ్చినప్పుడు దేవుని వాక్యం బాగా చదువుకోవాలి. దేవుని వాక్యం. ఒక ఆయన ఉన్నాడు, బాగలేదు, ఏందయ్యా ఏంది అట్ట సినిమాలు తెగ చూస్తావంటే అప్పులలో అప్పులు మర్చిపోదామని సినిమా పోతాను పాస్టర్ గారు. మళ్ళీ అప్పు చేసి మళ్ళీ సినిమా పోతాను.
బాధల నుంచి నిన్ను బతికించేది, నెమ్మదిచ్చేది దేవుని వాక్యం. సినిమాలు కాదు, సెల్ ఫోన్ కాదు. కొంతమంది గంటల తరబడి మనసు మనసు చికాకు ఉందండి, ఏదో మనసులో అదో ఏదో బాగలేదండి, అందుకని ఫోన్ చూస్తూనే ఉంటారు. వాక్యం చదవండి. దావీదు అంటాడు కదా, నీ వాక్యం నన్ను బ్రతికించింది, బాధలో నాకు ఇదే ఏం చేసింది. ఎప్పుడైనా దేవుని వాక్యం ద్వారా నెమ్మది పొందుకున్నారు మీరు? నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి మామూలు నెమ్మది కాదు, ఎంతో నెమ్మది. హల్లెలూయా, ఎంతో నెమ్మది. దేవుని వాక్యం బాగా చదవాలి. ఎందుకంటే దేవుని వాక్యం అంటే ఎవరో కాదు, the word of God is nothing but the Jesus. ఆయనే mind of God. The word of God is nothing but the mind of God. దేవుని వాక్యము దేవుడే, ఆయన మనస్సు ఇక్కడ ఉంది, ఆయన మాటలు ఇక్కడ ఉన్నాయి. మనం ఎప్పుడైతే బైబిల్ చదువుతామో ఆ వాక్యం ద్వారా ఆయన మనకు ఎంత ఆదరణ కదా. చాలామందికి ఈ రోజుల్లో దేవుని వాక్యం ద్వారా ఆదరణ తెలియదు, గంటల తరబడి చదువుతారు. అమెరికన్ ప్రెసిడెంట్ ఒక ఆయన రొనాల్డ్ రీగన్ పదహారు గంటల్లో న్యూ టెస్టిమెంట్ బైబిల్ అంతా చదివేశాడంట. అమెరికన్ ప్రెసిడెంట్ ఆయన ప్రెసిడెంట్ ఆఫీసులో కూర్చొని ఎన్ని గంటల్లో లేవకుండా పదహారు గంటల్లో ఏం చదివేశాడంట? కొత్త నిబంధన బైబిల్ అని చదివేశాడు, న్యూ టెస్టిమెంట్ బైబిల్ అని చదివేశాడు. న్యూ టెస్టిమెంట్ బైబిల్ ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఇరవై ఏడు పుస్తకాలు కదా. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది, కొత్త నిబంధనలో ఈ ఇరవై ఏడు మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు సిక్స్టీన్ అవర్స్లో చదవచ్చు, పదహారు గంటల్లో నాన్ స్టాప్. అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యుండి. చాలామందికి వాక్యం యొక్క రుచి తెలియటల్లా. బాధలో నెమ్మది నన్ను బ్రతికించింది. ఇంకా మన నూట ఐదో వచ్చిన నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. హల్లెలూయా. దేవుని వాక్యం వెలుగు, దేవుని వాక్యం మంచి గైడెన్స్ మనకి. కాబట్టి మన జీవితాలు అద్భుతం చూడాలంటే దేవుని వాక్యం, యెహోవా వాక్కు అనండి. ఏంటిది? వాక్యానికి ఎంత సమయం ఇస్తున్నాం? వాక్యానికి ఎంత సమయం ఇస్తున్నాం చెప్పండి? రోజుకు మూడు గంటల పై మూడు అధ్యాయాలు. నేను రోజుకు మూడు అధ్యాయాలు చదువుకుంటాను దేవుని మహాకృపను బట్టి. కొన్నిసార్లు నాలుగు చదువుతా, ఐదు చదువుతా. చదవాలి బైబిల్, బాగా చదవాలి. బైబిల్ సమయం బైబిల్దే. దేవుని వాక్యానికి ఇచ్చే సమయం దేవునికి ఇవ్వండి.
అందరితో అనవసరంగా మాట్లాడి నిందలు తెచ్చుకొని బాధ తెచ్చుకునే కన్నా దేవుని వాక్యంతో సమయం గడిపితే ఎంత శ్రేష్టమో. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం ఒక అద్భుతం జరగాలంటే మొదట ఏం పని చేయాలి? వాక్యం పని చేయాలి అనండి పక్కనతో, వాక్యం పని చేయాలి. ఒక అద్భుతం చూడాలంటే మన జీవితంలో ఏం పని చేయాలి? ఫస్ట్ దేవుని వాక్యం మనలో ఏం చేయాలి? కార్యసిద్ధి కలుగ చేయాలి, పని చేయాలి. దేవుని వాక్యం ఎవరి జీవితాలు అయితే పని చేస్తుంటుందో వారి జీవితాలు ఏం చూస్తారు? అద్భుతాలు చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప విషయం చూడండి, యెహోవా వాక్. రెండవది రెండవది ఏం నేర్చుకున్నాం? ప్రవక్త విధేయత. విధేయత, వాక్యానికి విధేయత జోడవ్వాలి. విధేయత. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈరోజు ఈ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడేది మీకు స్తోత్రాలు. ఎవరు ఏ పరిస్థితుల్లో మీ సన్నిధికి వచ్చారో, ఏ పరిస్థితుల మధ్యలో నలిగిపోతూ వచ్చారు, ఎరిగిన దేవుడవయ్యా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని కుటుంబాలను దీవించిన ఆయన. యెహోవా వాక్యం, వాక్యం ఎంత బలమైంది ప్రభా. జీవితం అంతా సమయం అంతా మేము ఫోన్ చూడటానికి, అది చేయటానికి, ఇది ఇది ఏదో ఆలోచన చేస్తున్నాం, కానీ వాక్యానికి ప్రాధాన్యత లేకపోతే గంటల తరబడి బైబిల్ చదవలేకపోతున్నాం. ఎందుకో ప్రభా బైబిల్ అనేసరికి మాకెంత చులకనైపోతుందో. దేవా, నీ వాక్యం ఎంత శక్తి కలిగింది. నీ వాక్యం బాధలో నెమ్మదన్నాడు, నీ వాక్యం బ్రతికిస్తుందన్నాడు అయ్యా దావీదు భక్తుడు. అయ్యా, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రం కాదు, నీ నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వాక్యం చెప్తుంది. నీ వాక్యానికి ప్రాధాన్యత, విధేయత కలిగిన జీవితం. ప్రవక్త ఎంత విధేయత, రోషం కలిగిన ప్రవక్తే, ప్రార్థనాపరుడైన ప్రవక్తే, ఆసక్తితో ప్రార్థించిన ప్రవక్తే, నీతిమంతుడే, కానీ చెప్పగానే చేశాడయ్యా. విధేయత, విధేయత. అలాంటి విధేయత కలిగిన మనస్సు మాకు దయచేయండి. అవిధేయత అంత అనర్థకమే. అవిధేయత అతి తెలివితో కూడింది, అవిధేయత అనుమానంతో కూడింది, అవిధేయతలో ఎదిరింపులు, సాధింపులు, దానివల్ల ఎంత నష్టమయ్యా మా బ్రతుకులో. విధేయత మాకు దయచేయండి. విధవరాలి విశ్వాసం ప్రభా, మా సొంత ఆలోచన కాదు, నీ మాట మీద విశ్వాసం. ఎప్పుడైతే మొదటిది చేసి మొదటిది చేసి తెచ్చి ఇచ్చిందో ఎంత దీవించబడిందయ్యా. అలాంటి విశ్వాసం మాకు దయచేస్తున్న బిడ్డలతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఇచ్చిన ఈ వాక్యాన్ని దీవించిన బిడ్డలందరినీ దీవించండి, వారి కుటుంబాలను కనికరించండి. ఏ సమస్యలతో బిడ్డలు నలిగిపోతున్నారో యేసు నామములో వారి సమస్యలకు పరిష్కారం దొరుకునుగాక, కృప కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. రాత్రి ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో విడుదల కలుగునుగాక. ఒక్కొక్క కుటుంబానికి దైవ సహాయం మెండుగా కలుగునుగాక.
కృప చూపించయ్యా. నీ బిడ్డల అక్కర్లు తీర్చండి. చదువుకుంటున్న బిడ్డలకు విశేషమైన జ్ఞానం దయచేయండి. చిన్న బిడ్డలు దీవించండి, యవనస్తులు దీవించండి, పెద్దలు వృద్ధులను దీవించండి. దురలవాట్లతో నలిగిపోతున్న యవన బిడ్డలకు యేసు నామములో విడుదల కలుగునుగాక. చాలామంది మత్తు పానీయాలు, దురలవాట్లు, భయంకరమైన తాగుడు వ్యసనం, సిగరెట్లు, మద్యపానం ప్రభా, గంజాయి మత్తులో తండ్రి యవన యవనస్తులు నలిగిపోతున్నారు. యేసు నామములో అలాంటి బిడ్డలకు ఈ రాత్రి విడుదల కలుగునుగాక. సోమరితనం, నిర్లక్ష్యం, భవిష్యత్తును గురించిన తండ్రి మరి ఒక ప్రణాళికబద్ధమైన జీవితం లేక ఎంతోమంది యవన బిడ్డలు ప్రభా వారి జీవితంలో నిరాశలో ఉన్నారయ్యా, అవిశ్వాసపు పొరల్లో ఉన్నారు. యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక. ఆర్థికంగా చాలా కుటుంబాలు నష్టాలు చూస్తున్నారు ప్రభా, అప్పుల బాధతో అల్లాడిపోతున్నారు. రాత్రి యేసు నామములో విడుదల కలుగునుగాక. అసమాధానంతో ఉన్న కుటుంబాలకు యేసు నామములో సమాధానం కలుగునుగాక. సహాయం దయచేయండి అయ్యా, సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఏకాంగులను సంసారులుగా చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగ భవిష్యత్తు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి. గర్భం లేని తల్లులు ఎవరైతే వచ్చారో యేసు నామములో వారి గర్భములు తెరవబడునుగాక. కృప దయచేయండి ప్రభా. ఉద్యోగస్తులు వారి ఉద్యోగాలు దీవించండి. ఒక్కొక్క కుటుంబాన్ని దీవించి ఆశ సిబిసి పరిచయలు దీవించండి, సేవకులను దీవించండి. రాత్రి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లునుగాక. మీరే ఘనత పొందారు, మీకు స్తోత్రాలు. ఈ రాత్రి కుటుంబాలన్నిటి మీద మీ దీవెన దయచేయండి. అనేక మందిని పోగు చేసి రేపు ఆరాధనకు మీరు తీసుకొస్తున్నందుకు స్తోత్రాలు. తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి నీ ప్రజలు మీ సన్నిధికి వచ్చుదురుగాక. ఆటంకాలన్నీ తొలగిపోవునుగాక. ఒక్కొక్కరు ప్రభా కృప పొందిన వారై మీ సన్నిధికి వచ్చి గంతులు వేస్తూ, పరవశిస్తూ, ఆరాధిస్తూ అయ్యా మీ మేలులు అనుభవిస్తూ మీ కార్యాలు చూసే భాగ్యం దయచేయమని వచ్చిన బిడ్డలందరినీ బలమైన సాధనంగా వాడుకొని మంచి ఆరోగ్యాలు దయచేయండి. సంఘాల చుట్టూ మీ కంచి వేయండి, చీకటి కార్యాలు లయపరచండి. మా రాష్ట్ర నాయకులు, దేశ నాయకులను దీవించయ్యా. నాయకులకి ప్రభా క్రైస్తవుల మీద మంచి మనసు దయచేయండి ప్రభా. ఎక్కడ చర్చీలు కొలగొడుతున్నారో, ఎక్కడ సేవకులను హింసిస్తున్నారో ఆ ప్రాంతాల్లో గొప్ప ఉద్యమం దయచేయండి అయ్యా. సేవకుల పట్ల మీరుండండి ప్రభా, మీరుండండి. మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వానితో సమానమని చెప్పారు కదా నాయన. కృప దయచేయండి. మా దేశంలో నెమ్మదికరమైన వాతావరణం దయచేయండి. క్రైస్తవ్యానికి విరోధంగా రూపొందిస్తున్న చట్టాలు యేసు నామములో తొలగిపో.
ఆటంకపరుస్తున్న వారు కూడా వారు మార్చబడుదురుగాక, వారికి మారు మనసు కలుగునుగాక, వారి మనస్సు మారునుగాక. నాయన నీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ కృప సమాధానాలకు వచ్చిన దేవుని ప్రియులందరికీ, సంఘమంతటికి ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతం తోడయుండునుగాక. ఆమేన్. హల్లెలూయా.